Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మార్చి నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపి ఉన్నారు. అదేమనగా దావీదు కీర్తన నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన ఎనిమిదవ చరణంలో ఇలా వ్రాయబడింది. అదేమనగా, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. అవును, ఈ వాక్య భాగం మనం క్రైస్తవ జీవితంలో అనగా మనము క్రీస్తు బిడ్డలుగా గుర్తింపు పొందుతున్న తరువాత మనం ఆరోగ్య ఆధ్యాత్మికంగా జన్మించిన నాట నుండి, అంటే దేవుని మార్గములో ఆయనతో నడిచినప్పటి నుండి ఈ లోకాన్ని విడిచిపెట్టు వరకు, అంటే శారీరకముగా ఈ భూమి మీద జన్మిస్తున్న జీవిస్తున్న సమయంలో ఉదయం మన పని పాటలతో ఎన్నో చోట్లకు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎన్నో చోట్లకు ప్రయాణాలు వెళ్తుంటూ ఉంటాం. అయితే తిరిగి మరలా సాయంత్రానికి ఇంటికి చేరుకోవాల్సి వస్తుంది, చేరుకుంటాం కూడా. అంతవరకు రోజంతటిలోనూ మన పనిపాట్లలోనూ మన ప్రయాణాలలోనూ యెహోవా కాపాడుతారు, కాపాడుతున్నారు కూడా. ఆయన ఏ అపాయము మన దగ్గరకు రాకుండా ఆయన రెక్కల నీడలో ఆయన భద్రపరుస్తారు. ఆయన ఎల్లప్పుడూ మన సంరక్షకుడిగా. ఇది నమ్మదగిన పరిపూర్ణమైన అంగీకారము. ఇది యెహోవాయే చేస్తారు. మనము నమ్మి ఆయనను వేడుకుంటే ఆయన కృపలో మనము క్షేమముగా ఉంటాం. అట్టి కృపలో మనమందరము క్షేమంగా ఉండాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధమైన దేవుని వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు తండ్రి, స్తోత్రములు నాయన ప్రభువ. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమునకు మమ్మలను సంరక్షించి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు ఈ భూలోకానికి తల్లి గర్భము నుండి రానయ్యున్నారు. వారికి క్షేమమైన ఆరోగ్యమైన ప్రసవమును దయచేయండి. వారు క్షేమముగా ఈ లోకానికి వచ్చి మీ బిడ్డలుగా నడవటానికి, బ్రతకడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు పుట్టినరోజులు జరుపుకుంటున్నారు తండ్రి. ఈ రోజుని వారికి నూతన దయాకిరీటమునిచ్చి వారిని ఆరోగ్యవంతులుగా నడిపించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు తండ్రి. వారిని క్షేమంగా, ఆరోగ్యంగా, సంరక్షణగా ఉంచండి. వారికి దీవెనలు ఇవ్వండి, వారిని ఆశీర్వదించండి. వారు కలిసిమెలిసి జీవించడానికి బ్రతుకుచున్న దినములన్నీ వారు ఫలించి బిడ్డలతో ఒక అనేకమైన వంశములకు మార్గముగా వారిని నడిపించండి. వారిని మీ యొక్క రెక్కడి నీడలో ఉంచండి. మీ పరిచర్య చేయడానికి వారిని వాడుకోండి. అలాగే ఎంతోమంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, ప్రతి ఒక్కరికి నూతన గృహం ఇవ్వండి. ఈ రోజున నూతన గృహంలోకి వెళ్ళుచున్న బిడ్డలకు సంపూర్ణమైన ఆరోగ్యమును, వస్తున్న బంధువులకు ఆరోగ్యమును, సంతోషమును ఇచ్చి తండ్రి, వారు మీ రెక్కల నీడలో, మీ కృపలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి మనస్సునివ్వండి, జ్ఞానమునివ్వండి. మీ యొక్క పరిశుద్ధాత్మను వారికి దయచేసి ఆరోగ్యముగా ఉండడానికి, మీ పరిచర్య చేయడానికి వారిని వాడుకోండి. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి. స్తోమత లేని వారు ఇంటి దగ్గరే అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి. వారిని సంరక్షించండి, వారికి ఆరోగ్యం దయచేయండి. ఒక తల్లిగారికి గొంతులో ఉన్న ట్రాన్స్ఫర్స్ కొరకు ప్రార్థన మనవి అడిగి ఉన్నారు తండ్రి. సహాయం చేయ తండ్రి. లక్ష్మి అనే తండ్రి గారు కువైట్ దేశంలో ఉన్నారు. ఆవిడికి సంపూర్ణమైన ఆరోగ్యమును, స్వస్థతను దయచేయండి తండ్రి. ఆమెకున్న ట్రాన్స్ఫర్స్లను తగ్గించండి, స్వస్థపరచండి. పెద్ద వయసులో ఉన్నారు తండ్రి. వారు తిరిగి దేశము వెళ్తే మళ్ళీ తిరిగి ఇక్కడ రాలేరు. ఆ వయసు ఎక్కువ అవటం వల్ల ఆవిడ ఇక్కడికి రాలేదు కనుక తండ్రి మీరే సంరక్షించి కాపాడి ఆమెను స్వస్థపరచండి తండ్రి. అలాగే వారి కుటుంబాన్ని, కుటుంబస్తులను దీవించండి, ఫలింపచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు మీ యొక్క పిలుపునందుకుని వస్తున్నారు తండ్రి. వారికి ఆదరణను, మరొక నూతనమైన జీవితమును దయచేయండి. అలాగే ప్రయాసముతో ప్రయాసపడుచు అనేక చోట్లకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు అవుతున్నారు తండ్రి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యమైన ప్రయాణమును దయచేయండి. వారికి కాపుదల ఇవ్వండి తండ్రి. వారిని మీ రెక్కల నీడలో కాపుదల ఉంచండి. వారికి వారు చేయించిన ఉద్యోగాలలో ఒక జీతమును ఫలింపచేయండి, ఆశీర్వదించండి తండ్రి. అనేక మందికి వారు దాస్ ఒక అనేక మందికి వారు ఆ యొక్క ధనమును ఉపయోగించి మీ పరిచర్య చేయడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఎడారులలో అలాగే యజమానులతో సమాధానం లేక బాధపడుచున్నారు. నాయన సహాయం చేయండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు, ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు, అలాగే ఇంట్లో పనిచేస్తున్న నా సోదరీమణులు, వారందరికీ ఆరోగ్యమునివ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి తండ్రి. ఈ రంజాన్ కాల మాసంలో ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో అలాగే ఆహారం లేక, విశ్రాంతి లేక పని చేస్తున్నారు తండ్రి. చాలా బలమైన పనులు చేస్తున్నారు. వారిని రక్షించండి, కాపాడండి తండ్రి. యజమానులకు సమాధమైన సమాధానమైన వారి మనస్సును వారికి దయచేసి వారి పనివారిని ప్రేమించడానికి, సన్మానించడానికి వారికి మనసునివ్వండి. అలాగే నీచితమైతే మీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటారని, మీ వెయ్యేండ్ల పరిపాలన రాజ్యంలో మమ్మలను మీ యొక్క రాజ్యంలో చేర్చుకుంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord.